నెల్లూరు నగరం 4వ డివిజన్లో మాజీ మంత్రి, నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ పర్యటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేకి డివిజన్ ఇన్ఛార్జి, నాయకులు, కార్యకర్తలు స్వాగతం పలికారు. అనంతరం డివిజన్లో 80 లక్షల అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఎమ్మెల్యే అనిల్ మీడియాతో మాట్లాడుతూ పండక్కల్లా 4వ డివిజన్లో పెండింగ్ లేకుండా అన్ని పనులు పూర్తి చేస్తామని చెప్పారు. నగరంలో తిరిగితే మేము చేసిన అభివృద్ధి కనిపిస్తోందని, ఎక్కడా తిరగకుండా అభివృద్ధి చేయలేదనడం విడ్డూరంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు, కార్యకర్తలు, వాలంటీర్లు పాల్గొన్నారు.
సంబంధించి ఒక 80 లక్షల రూపాయలతో జాకిర్ హుసేన్ నగర్ మెయిన్ రోడ్డు, అలాగే న్యూ కాలనీకి సంబంధించిన మెయిన్ రోడ్డుతో పాటు ఇంకొక 60 లక్షల రూపాయలతో గడప గడప కింద కూడా డ్రైన్స్ కూడా ఈరోజు 80 లక్షలకు శంకుస్థాపన చేసుకున్నాం. ఇంకో 4-5 రోజుల్లో ఇంకో 60 లక్షల రూపాయలతో కూడా ఈ మొత్తం డ్రైన్స్ కూడా సంబంధించి పూర్తి చేయాలని ఒక దీంతో ఈరోజు కార్యక్రమాన్ని శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇదే కాకుండా ఇంకెక్కడెక్కడ ప్యాచెస్ కానీ చిన్న చిన్న రోడ్స్ పెండింగ్స్ ఉన్నాయి అన్నీ కూడా పూర్తిగా కూడా కంప్లీట్ చేయడం జరుగుతూ ఉంది. 4వ డివిజన్కి సంబంధించి పండగ కల్లా ఇంక ఏ ఒక్క పని కూడా బ్యాలెన్స్ లేకుండా 100% డ్రైన్స్ రోడ్స్ని కంప్లీట్ చేయాలని ఒక దీంతో ఇంకా మిగిలిన కొన్ని ప్రాంతాల్లో కరెంటు స్తంభాలు కూడా ఇప్పటికే ఈ ప్రాంతంలో దాదాపు 100 పైగా కూడా కొత్తవి కానీ మార్చడం కానీ జరిగింది. ఇంకా కూడా ఒక 50-60 కరెంటు స్తంభాలు ఈ ప్రాంతంలో సంబంధించి కొత్త స్తంభాలు అడిగారు. అలాగే షిఫ్టింగ్ కూడా అడగటం కూడా జరిగింది. అవి కూడా పూర్తి చేస్తాం. సో ఏ రకమైన ఇబ్బంది లేకుండా పూర్తిగా 100% ఈ డివిజన్కి సంబంధించి పనులు జరుగుతాయని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. ఇదే కాకుండా 4వ డివిజన్కి సంబంధించి 3, 4, 5కి సంబంధించి మైపాడ్ రోడ్ ఏదైతే ఉందో దాన్ని కూడా పూర్తి చేశాం. తొందరలో దాంట్లో కూడా సెంట్రల్ లైటింగ్ కూడా టెండర్లు పిలవటం జరిగింది. మొత్తం అంతా కూడా మంచి బ్యూటిఫికేషన్తో సెంట్రల్ లైటింగ్ వస్తుంది. దీంతోపాటు జాఫర్ సాహెబ్ కాలువ ఏదైతే మైపాడ్ రోడ్ కింద ఉందో అక్కడ కూడా పూర్తిగా కూడా 1,70,00,000 రూపాయలతో తొందరలో కూడా పార్క్ని ఇంకో 10 రోజుల్లో అది మొత్తం కూడా గ్రీనరీతో ఆ ప్రాంతాన్ని కూడా డెవలప్ చేస్తాం. దానివల్ల ఈరోజు ఈ 3, 4, 5 డివిజన్స్లో ఈ ప్రాంతంలో నివసించే అందరికీ కూడా ఏదైతే ఈ ప్రాంతం అంతా కొంచెం వెనకబడిన ప్రాంతం, ఆ మైపాడ్ రోడ్డు వల్ల దీనివల్ల ట్రాఫిక్ ఇబ్బంది వల్ల కూడా ఈరోజు ఆ రోడ్డు వేసుకొని ఆ ప్రాంతం అంతా బ్యూటిఫికేషన్ చేసుకోవటం వల్ల ఈ ప్రాంతం అంతా కూడా స్థలాలు కానీ ఇల్లు కానీ ఆస్తులు కొంచెం పెరుగుతాయి. దానివల్ల ప్రతి ఒక్కరు కూడా ఇంకా కూడా ఈ ప్రాంతం అంతా కూడా ఇంకా కూడా అభివృద్ధి చెందేదానికి కూడా ఉపయోగం ఉంటుంది. ఇంకా కూడా ఏదైతే మనం భగత్ సింగ్ కాలనీ పక్కన ఏదైతే వేసుకున్నా అదేవిధంగా కూడా ఈ పక్క కూడా ఒక వాల్ తీసుకొచ్చి ఈ మన కొత్త పెన్నా బ్రిడ్జ్ నుంచి హైవేలో కనెక్టింగ్ లింక్ కూడా తీసుకొచ్చే కార్యక్రమం కూడా ఆలోచన కూడా చేస్తూ ఉన్నాం. దాన్ని కూడా పూర్తి దాన్ని కూడా తీసుకొచ్చే ఆలోచన కూడా చేస్తాను. సో ఎక్కడా డెవలప్మెంట్కి రాజీ పడకుండా ఈ ప్రాంతంలో ఇప్పటికే ఉన్న అర్బన్ హెల్త్ సెంటర్ని కూడా రెనోవేషన్ చేసాం, బాగా చేసాం ఆ ప్రాంతంలో కూడా. ఇంకా ఏమేమి ఉన్నాయో స్థానిక కార్పొరేటర్ పెట్టుకొని ఇంకా ఇంకా ఏమేమి ఉన్నాయి అన్నీ కూడా పూర్తి చేయాలని దీంతో పండగకల్లా కూడా ఈ ప్రాంతంలో అన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఒకటైతే చెప్తా ఉన్నాం, పాపం తిరిగి తిరిగి డెవలప్మెంట్ ఎక్కడా లేదంటే వీధిలో తిరిగితే వస్తుంది. అంతేగాని వచ్చామా ఏదైనా గుడి దగ్గర కొట్టేసి ఆ పదిళ్ళు కొట్టి వెళ్ళిపోతే తెలియదు. కాబట్టి ఎక్కడెక్కడ పనులు జరుగుతున్నాయని ఒకసారి నెల్లూరు నగరం అంతా తిరిగితే తెలుస్తుంది ఎక్కడెక్కడ పనులు జరుగుతున్నాయని. మనం నెల్లూరు నగరానికే రాకపోతే మనకేం తెలుస్తుంది ఎక్కడ పనులు జరిగినాయని. మొత్తం ఏదో చెప్పుకుంటుంటాడు, నెల్లూరులో గతంలో శాసనసభ్యులు ఎవరు కూడా రోడ్లు లేనట్టు, లాస్ట్ 6 నెలల్లోనే నెల్లూరు నగరంలో ముందంతా బురదగుంటలో నడుస్తున్నట్టు చెప్పుకునే కార్యక్రమం చేస్తున్నారు. ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం, మేము ఎప్పుడు కూడా ఒకటే చెప్తా ఉన్నాం, మేము ఎప్పుడూ చర్చకి సిద్ధం అబ్బా. డెవలప్మెంట్ మీద నెల్లూరు నా నియోజకవర్గానికి సంబంధించి గత 5 సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాలకి సంక్షేమం దగ్గర నుంచి డెవలప్మెంట్ దగ్గర నేను ఎప్పుడూ చర్చకి సిద్ధం. ప్రజల మధ్యనే యాక్టును అన్ని ప్రెస్ మూలంగా అవతల నువ్వు కూర్చో, నేను కూర్చుంటాను, నువ్వు చెప్పాల్సింది డిస్ప్లేస్ చూపి, నేను చూపించాల్సింది నేను ప్రజలకు చూపిస్తాను, ప్రజలు నిర్ణయిస్తారు. అంటే నేను రాను, నేను చేసేసాను అంటాడు. ఇంక చేసేసానని చెప్పేదానికి నువ్వు ఇంత ధైర్యంగా చర్చికి రమ్మంటున్నా, నీకన్నా స్థాయి పెద్దదే, 2 సార్లు శాసనసభ్యుడు, నేను కూడా మంత్రినే, నువ్వు ఇంకా దొంగచాటునయ్యో. కాబట్టి ఊరికినే నేను అయిపోయాను నేను కాదు, రా ఫేక్ ర్యాంకులు వేసుకున్నట్టు ఎవడో చదువుకున్న దాన్ని తీసుకొచ్చి నేను ర్యాంక్ వేసుకున్నట్టు కాదు. నేను ఖచ్చితంగా సిద్ధంగానే ఉన్నాను ప్రతిదానికి కూడా, రమ్మనండి. ఒకవేళ మీలాగా నేను ఆర్భాటాలు చేయకపోవచ్చు, చేసిన పనిని పెద్దగా, కానీ ప్రజలకు తెలుసు ఎక్కడెక్కడ ఏం పనులు చేసాం, ఏం డెవలప్మెంట్ చేసాం. నువ్వు ఈ ప్రాంతానికి వచ్చే మైపాడు రోడ్డు ఎన్ని సంవత్సరాల నుంచి ఇబ్బందులైనా కూడా ఈరోజు ఆ రోడ్డుని డెవలప్ చేసింది నేను కాదా అని అడుగుతా ఉన్నా. కాబట్టి చెప్పేటప్పుడు ఊరికేనే మేము డెవలప్ చేసింది, మేము ఎన్ని చేసింది ఎవరు అనేది ఒక్కసారి ఆలోచించేయమని. కొత్తగా మన వెంకటేశ్వరంలో కొత్త పెన్నా బ్రిడ్జ్ కూడా పనులు ప్రారంభమైనాయి, అది కూడా పూర్తి అయితే ఈ ప్రాంతం అంతా కూడా 3, 4, 5 డివిజన్లో కూడా అన్ని రకాలుగా కూడా ఇంకా కూడా అద్భుతంగా అభివృద్ధి.